నమస్తే ఫ్రెండ్స్, రీసెంట్గా the Quint అనే పత్రిక బీహార్లో S I R special intensive revision start అయిన తర్వాత ఇన్ని లక్షల ఓట్లు డిలీట్ చేసినందుకు వాళ్ళకు ఒక అనుమానం వచ్చింది. ఇన్ని లక్షల ఓట్లు అంటే ఫస్ట్ ఫేజ్లో వాళ్ళు ప్రజెంట్ చేసిన డేటా, పబ్లిష్ చేసిన డేటా ఏదైతే ఉందో ఎలక్షన్ కమిషను, దాని ప్రకారం అరవై ఐదు లక్షల ఓట్లు బీహార్లో డిలీట్ చేయడం జరిగిందనమాట. ఈ అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే ఒక ఆర్గనైజేషను సుప్రీంకోర్టులో ఈ డిలీట్ చేసిన వాళ్ళ డీటెయిల్స్ అడిగితే దానికి ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పిందంటే రూల్స్ ఒప్పుకోవు ఈ డేటా ఇవ్వడానికి అని చెప్పిందనమాట. అయితే బీహార్ రాష్ట్రంలో నలభై లోక్సభ స్థానాలు ఉన్నాయి. నలభై లోక్సభ స్థానాల్లో ఈ క్వింట్ అనే పత్రిక ఒక ఇన్వెస్టిగేషన్ లాగా స్టడీ చేసిందనమాట. అంటే ప్యాటర్న్ అంటే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు ముందు, రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల తర్వాత ఇప్పటి వరకు ఎస్ఐఆర్ ఎక్సర్సైజ్ అయ్యే వరకు కూడా ఒక స్టడీ చేసిందనమాట. ఆ స్టడీలో కొన్ని అంటే ఇప్పటి వరకు అవి ప్రూవ్ కాలేదు. అంటే ఎలక్షన్ కమిషన్ నిజంగానే ఇంటెన్షనల్గా ఓట్లు డిలీట్ చేసిందా టార్గెటెడ్గా, అంటే ఏ నియోజకవర్గాల్లో అయితే రెండు వేల ఇరవై నాలుగులో మెజారిటీ వాళ్ళకి తగ్గిందో, వాళ్ళ కూటమికి తగ్గిందో ఆ మెజారిటీని వాళ్ళు కన్సాలిడేట్ చేసుకోవడానికి ఓట్లని టార్గెటెడ్గా డిలీట్ చేసిరా అన్నది మనం ఇప్పుడు ఖచ్చితంగా కన్క్లూజన్కి రాలేము. కానీ ఆ ఓట్లు డిలీట్ చేసిన ప్యాటర్న్ ఏదైతే ఉందో అది మాత్రం అనుమానాలకి తావుతీస్తున్నది. స్టడీని జస్ట్ యాజ్ it ఈస్గా నాకు అర్థమైనంత వరకు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తా. దానివల్ల దానికోసం నేను ఆ డేటా ఏదైతే ఉందో కొన్ని రాసుకొని వచ్చిన అనమాట. మీరు జాగ్రత్తగా వినండి వన్ బై వన్. బీహార్లో నలభై లోక్సభ స్థానాలు ఉన్నాయి. నలభై లోక్సభ స్థానాల్లో ఈ క్వింట్ పత్రిక వాళ్ళు ఇరవై నాలుగు లోక్సభ స్థానాల్లో వీళ్ళు స్టడీ చేయడం జరిగిందనమాట. అయితే ఇక్కడ బెగసరాయ్ అనే నియోజకవర్గం తీసుకున్నారు వాళ్ళు. బెగసరాయ్ దీంతో పాటు ఇంకా ఇరవై మూడు ఉన్నాయి. ఇరవై మూడు నియోజకవర్గాల గురించి మనం మాట్లాడలేం కాబట్టి బెగసరాయ్ గురించి మాట్లాడదాం. బెగసరాయ్లో ఒక లక్ష ఇరవై మూడు వేల ఓట్లు డిలీట్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ లాస్ట్ టైం అంటే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో గిరిరాజ్ సింగ్ అనే బీజేపీ నాయకుడు ఎంపీగా గెలిచింది. ఎనభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఓట్లతోటి ఆయన గెలిచిండనమాట. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు, రెండు వేల ఇరవై నాలుగులో ఎంత ఎనభై ఒక్క వేల మెజారిటీతో గెలిస్తే రెండు వేల ఇరవై ఐదులో జరిగినటువంటి ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో లక్ష ఇరవై మూడు వేల ఓట్లు డిలీట్ చేశారనమాట. ఈ ప్యాటర్న్ మిగతా స్టడీ చేసిన ఇరవై మూడు నియోజకవర్గాల్లో కూడా ఎక్కడైతే మెజారిటీ తక్కువ వచ్చిందో ఆ మెజారిటీని కన్సాలిడేట్ చేసుకోవడానికి ఓట్లు డిలీట్ చేసినట్టు, టార్గెటెడ్గా ఓట్లు డిలీట్ చేసినట్టు మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎస్ఐఆర్ ప్రాసెస్ అనేది ఏదైతే ఉందో అది చాలా క్రెడిబుల్ డౌట్స్ని క్రియేట్ చేసింది అనమాట. రెండు వేల ఇరవై నాలుగులో ఎస్ఐఆర్ ప్రాసెస్ కింద ఏ ఏ ఓట్లు డిలీట్ చేయబడ్డాయి, ఏ ఏ ఓట్లు యాడ్ చేయబడ్డాయి అన్నది మనకి క్లియర్గా అర్థం కావాలంటే రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన పార్టీల గురించి, ఓడిపోయిన పార్టీల గురించి, ఏ ఏ పార్టీలకి ఎన్ని స్థానాలు వచ్చినాయి అన్న దాని మీద మనం క్లియర్గా ఒక ఫిగర్ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ, హెచ్ఏఎం హిందుస్థాన్ ఆవామ్ మోర్చా మరియు ఎల్జేపీ లోక్ జనశక్తి పార్టీ ఈ మూడు కలిసి పదహారు స్థానాలు, కాంగ్రెస్ మరియు ఆర్జేడీ కలిసి ఐదు స్థానాలు, సిపిఐ ఎంఎల్ రెండు స్థానాలు, ఇండిపెండెంట్ ఒక స్థానం వచ్చిందనమాట. ఇందులో పదహారు స్థానాల్ని క్లియర్గా టార్గెట్ చేసినట్టు మనకి డేటా చూస్తే అర్థమైంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల తర్వాత ఎస్ఐఆర్ చేసినప్పుడు ఒక లక్ష తొమ్మిది వేల ఏడు వందల ఇరవై మూడు ఓట్లు తీసేయడం జరిగిందనమాట. కానీ ఆ ఎన్నికల్లో జేడీయూ అభ్యర్థి ఇరవై తొమ్మిది వేల నూట నలభై మూడు ఓట్లతో గెలిచిండు. అంటే గెలిచిన ఓట్ల కన్నా నాలుగు రెట్ల ఓట్లు, అంటే లక్ష తొమ్మిది వేల ఏడు వందల ఇరవై మూడు ఓట్ల ఓట్లు తీసేయడం జరిగిందనమాట. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలు, రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల మధ్య అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఏడు ఓట్లు చేర్చబడ్డాయి, కొత్త ఓట్లు. ఇదే సమయంలో ఇతర నియోజకవర్గాల్లో కూడా చేర్చబడ్డాయి. అంటే ఎక్కడైతే మనం ఓడిపోతామో, ఎక్కడైతే మనం గెలుస్తామో, అంటే ఓడిపోయే దగ్గరేమో కొత్త ఓట్లను చేర్చడం, గెలుస్తాం అనుకున్న దగ్గరేమో ఓట్లని బ్యాలెన్స్ చేయడం అనమాట. అంటే ఒకవేళ అవతల కూటమి గెలుస్తుంది అనుకుంటే అక్కడ ఓట్లని కట్ చేయడం, అంటే లాస్ట్ టైం మెజారిటీని బేస్ చేసుకొని. ఒకవేళ లాస్ట్ టైం మనకు తక్కువ వచ్చినాయి అనుకో, అక్కడ మనకి కన్సాలిడేటెడ్ ఓటు, అంటే అక్కడ సోషల్ కంపోజిషన్ ఉంటుంది కదా, దాన్ని బేస్ చేసుకొని ఓట్లు తగ్గించడం, ఓట్లు పెంచడం అనేది ఈ సర్వేలో క్లియర్గా చెప్తుంది అనమాట. ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారంటే జనరల్గా ఓట్ల తొలగింపు కానీ చేర్చడం కానీ మైగ్రేషను, తర్వాత ఆ వ్యక్తి చనిపోవడం, తర్వాత వేరే దగ్గర ఓటు నమోదు చేసుకోవడం అనే కారణాలతోని బేస్ చేసుకొని ఉంటుంది అనమాట. అయితే ఈ ప్యాటర్న్ చూస్తే మీరు ఆల్రెడీ మనం జడ్జిమెంట్కి అవసరం లేదులే, కానీ ఈ ప్యాటర్న్ చూస్తే ఎక్కడెక్కడ ఏం జరిగింది అనేది క్లియర్గా మనకు అర్థమవుతుంది అనమాట. అయితే ఇక్కడ కొన్ని ప్రశ్నలు అనేవి రైజ్ అవుతున్నాయి అనమాట. ఏంటి, అరవై ఐదు లక్షల ఓట్లు స్టార్టింగ్ ఫేజ్లోనే, ఫస్ట్ ఫేజ్లోనే అరవై ఐదు లక్షల ఓట్లు తీసేసినప్పుడు ఈ అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ వాళ్ళు సుప్రీంకోర్టులో ఒక కంప్లైంట్ చేస్తే, ఒక అంటే ఒక పిటిషన్ వేస్తే వాళ్ళకి ఇచ్చిన సమాధానం ఏంది ఎలక్షన్ కమిషను, అది ఇవ్వలేమని. అంటే ప్రజలకి ఉన్న ఓటు హక్కు, ఒకవేళ జెన్యున్ ఓటర్స్ తీసేస్తే జెన్యున్ ఓటర్స్కి వాళ్ళ ఓటు హక్కు అడిగే రాజకీయ హక్కు ఉందన్నమాట, దాన్ని డినై చేస్తున్నట్టు. రెండు, ఇంకోటి ఏంటంటే ఈ ప్యాటర్న్ ఏదైతే ఉందో, ఈ ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో ఉన్న ప్యాటర్న్ ఏదైతే ఉందో దాని మీద ఖచ్చితంగా తరో ఇన్వెస్టిగేషన్ జరగాలి. దాని తర్వాత వచ్చేసి ఓటర్స్ చాలామంది బయటకు వచ్చి, అంటే రోడ్ల మీదకి వచ్చి బీహార్లో మా ఓటు అనవసరంగా తీసేసిర్రు, మాకు గతంలో ఇంతకుముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటేసినాం, తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటేసినాం అని చెప్తా ఉన్నారు అనమాట. అంటే ఇలాంటి వ్యక్తులకి ఖచ్చితంగా కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఉంటాయి కదా, కాన్స్టిట్యూషనల్లీ గ్యారంటీడ్ రైట్స్, అంటే వాటిని డినై చేసినట్లే కదా. బీహార్ ఎస్ఐఆర్ గురించి కావచ్చు, రీసెంట్గా రాహుల్ గాంధీ పెట్టిన ఓట్ చోరీ మీటింగ్ గురించి కావచ్చు, ఇదంతా పక్కన పెడితే బీజేపీ అధికారంలోకి వచ్చిన కాడి నుంచి వాళ్ళు దాడి చేయని రాజ్యాంగ సంస్థే లేదు. ఎన్నికల కమిషన్ కావచ్చు, కాగ్ కావచ్చు, వాళ్ళు టచ్ చేయని కాన్స్టిట్యూషనల్ మెకానిజం అనేది లేదనమాట. అంటే బేసిక్గా దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలా? Ultimately they believe in something more than that is democracy. Democracy కంటే ఇంకా ఏదో వాళ్ళు నమ్ముతున్నారు అనమాట. అందుకే ప్రజాస్వామ్య వ్యవస్థల మీద పకడ్బందీగా ఒక్కొక్క దాని మీద దాడి చేసుకుంటూ వస్తున్నారనమాట. ఇది అర్థం కానంత వరకు దేశ ప్రజలు మేల్కోలేరు. నిన్న రాహుల్ గాంధీ పెట్టిన ప్రెస్ మీట్ కావచ్చు, బీహార్లో జరుగుతున్న ఎస్ఐఆర్ కావచ్చు, రేపు ఇంకా ఏదో జరగపోతుండొచ్చు. ఇదంతా కూడా కాన్స్టిట్యూషనల్ మెకానిజం మీద, ప్రజలకున్న హక్కుల మీద, వీటన్నిటి మీద దాడి చేయడం అనమాట. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you for watching.